మీడియా మిత్రులందరికీ నమస్కారాలు అమలాపురం అసెంబ్లీ నియోజకవర్గం నుండి జిల్లా కేంద్రంగా ఈ ప్రభుత్వం ఏదైతే ప్రెస్టేజీగా తీసుకుని మద్యం పాలసీని అమలు చేస్తుందో దాంట్లో భాగంగా జిల్లా కేంద్రం ఉన్నటువంటి అమలాపురంలో కూడా ప్రభుత్వం పరంగా బెంట షాపుల విషయంలో కానీ అధికదారులు అమ్మటంలో కానీ అలాగే షాపులు పెట్టే విషయంలో నిబంధనల విషయంలో కానీ అన్ని విషయాల్లో ప్రభుత్వం చెప్పిన విధంగా పూచా తప్పకుండా అమలాపురం అసెంబ్లీ నియోజకవర్గం అమలు చేయడానికి నా వంతు కృషి నేను చేస్తానని తెలియజేస్తున్నాను అలాగే మద్యం షాపులకు సంబంధించి వాళ్ళ యొక్క పరిచయాలతో కానీ వీటితో కానీ ఎవరైనా పొకారు పెట్టినా ఎమ్మెల్యే గారు సంబంధించి సంబంధించే పెట్టిన ఎవరు నమ్మొద్దని కూడా ఈ సందర్భంగా మీడియా ద్వారా తెలియజేసుకుంటున్నాను ఎందుకంటే నేను మద్యం విషయంలో నీతిగా నిజాయితీగా ముఖ్యమంత్రి గారు చెప్పిన విధంగా ఎలాంటి మద్యం సంబంధించి సభల విషయంలో ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయం అమలు చేయడానికి సిద్ధంగా ఉన్నాను తప్ప మరో ఉద్దేశమే మాకు లేదని తెలియజేసుకుంటూ ఎవరైనా చెడు ప్రసారం చేస్తే కూడా ఎవరైనా ఖండిస్తూ మరి ఈ రోజు నుంచి ఇంతవరకు నేను అవి అభివృద్ధి అభివృద్ధి అని తిరుగుతున్నాను మద్యం సంగతి విషయంలో ఏం జరుగుతుందన్నది అధికారులు అడుగుతున్నాను అధికారులు బలసలు లేవని చెప్తున్నారు అలాగే అంత బాగుందని చెప్తున్నారు నేను దాన్నే నమ్మి నేను ఆ డెవలప్మెంట్లో బిజీగా ఉన్నాను కానీ డెవలప్మెంట్తో పాటు ప్రభుత్వ పాలసీలు కూడా పూజా తప్పకుండా చేయాలి కాబట్టి ఇవాళ కస్పీ పెట్టి మరీ చెప్తున్నాను అన్నాపురం అసెంబ్లీ నియోజకవర్గంలో మద్యం పాలసీని ముఖ్యమంత్రి గారు చెప్పిన విధంగా వెళ్తాపులు లేకుండా నడపాలని అందరినీ కోరుకుంటూ ఈ విషయంలో రేపటి నుంచి నేను కూడా సమీక్షలు చేసి అధికారులతో మాట్లాడి గల్సాపు లేనటువంటి మరి మద్యం పాలసీని అమలు చేస్తాం అలాగే ఈ యొక్క అధిక ధరలు కూడా అంతా కూడా ఎక్కడ కూర్చున్నాము ఈ విషయాన్ని అందరికీ తెలియజేస్తూ భవిష్యత్తులో ఎవరు ఎలాంటి అపోహలు పడకలదని కూడా తెలియజేసుకుంటూ నేను దీని మీద సీరియస్గా ఉన్నాను ఎందుకంటే ముఖ్యమంత్రి గారు ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడానికి ఈ రాష్ట్రాన్ని కాపాడటానికి మద్యం ధరలు కూడా తగ్గించి అలాగే నాణ్యమైనటువంటి జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్లో మరి నాచురక రకం మధ్య ప్రజల ఆరోగ్యాన్ని దెబ్బతీస్తే ఈ ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు మరి నాణ్యమైనటువంటి మందుని ఈ షాపులు కొనేలా చేసి అలాగే ప్రజల ఆరోగ్యానికి ఇబ్బంది లేకుండా చూస్తూ ధరలు తగ్గిస్తూ ఆయన సరళమైనటువంటి పాలసీని తీసుకొచ్చారు ఈ పాలసీని అమలు చేయడంలో ఊర్చా తప్పకుండా పాటిస్తానని ఎక్కడి నుంచి ఎవరైనా జిల్సోధరకి ఎవరైనా కూడా ఈ బెల్ట్ షాపుల్లోకి వస్తే తగ్గించుకోవాలని తగ్గించుకుని బెల్ట్ షాపుల్ని ఎక్కడ పెట్టొద్దని పెట్టకుండా మరి ముఖ్యమంత్రి గారి నందరూ మనకు ఫోల్ అవ్వాలని కోరుకుంటూ